కానీ ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, అపవాదికి అపవిత్రాత్మలకు కూడా శక్తి ఉన్నప్పటికీ దేవుని శక్తి కంటే దురాత్మల శక్తి చాలా చిన్నది, చాలా తక్కువ. కొంతమంది భయపడుతూ ఉంటారు, దురాత్మలు అంటే చాలా భయం అండి, దురాత్మలు పట్టిన వాళ్ళు ఏమన్నా చేసేస్తారేమో అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నంత కాలము అపవిత్రాత్మ శక్తులు మనల్ని ముట్టవు, మనకి ఏ హాని కూడా కలుగ చేయలేవు. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. God's power is greater than any other power in this world. అయితే ఈ వ్యక్తి కూడా ఒక వైల్డ్ బిహేవియర్ అతనిలో కనబడుతూ ఉంది. కేకలు వేస్తూ ఉన్నాడు. అతను చూసిన వారికి భయం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే he was very unpleasant. ప్రశాంతంగా నిమ్మళంగా అతను ఉండేవాడు కాదు, మనుషుల మధ్యలోకి రావడానికి ఇష్టపడేవాడు కాదు. He wants to be isolated. ఇది కూడా ఒక డేంజరస్ పొజిషన్ అండి, డేంజరస్ ప్లేస్. ఏంటి ఆ డేంజరస్ ప్లేస్ అంటే, అపవాది ఒక వ్యక్తి మీద దాడి చేయడానికి ముందు ఐసోలేట్ చేసేస్తాడు. వాళ్ళు వేస్ట్, వీళ్ళు వేస్ట్, వాళ్ళొద్దు నీకు, వీళ్ళొద్దు నీకు, వాళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళని ముందు అందరి నుండి దూరపరిచేస్తాడు. అమ్మ వద్దు, నాన్న వద్దు, అన్న వద్దు, చెల్లి వద్దు, భర్త వద్దు, పిల్లలొద్దు, ఒక్కదాని ఉండే ఏం పర్వాలేదు, ఒక్కడవే బతికే చాలు అని అపవాది ఏం చేస్తాడంటే ముందు ఐసోలేట్ చేసేసి ఆ తర్వాత చాలా ఈజీగా ఏం చేయాలో ఆ డ్యామేజ్ చేసేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి జనవాసాలలో లేడు, మనుషులతో ఉండడానికి ఇష్టపడడం లేదు. He wants to be isolated. ఒకవేళ అపవాది నిన్ను ఒక్కడవే ఉండు అనగానే నువ్వు ఆ మాట విని గనక సంఘానికి దూరమై, సమాజానికి దూరమై, కుటుంబానికి దూరంగా ఉన్నావంటే you will be a very easy target to the enemy. అపవాదికి చాలా ఈజీ నిన్ను క్యాప్చర్ చేయడము, క్యాప్టివేట్ చేయడము, మరి సూసైడల్ థాట్స్లోకి తీసుకొని వెళ్ళడం, కొన్ని రకాలైన భయంకరమైన విపరీతమైన ఆలోచనలు రావడానికి చాలా ఈజీ ఆస్కారం అపవాదికి దొరుకుతూ ఉంటుంది. అందుకే నేను దైవజనులు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు కదా, కట్టెలన్నీ కలిసి ఉన్న చోట మంట బాగా, ఒక్క కట్టె, ఆ మండుచున్న కట్టెలలో నుండి ఒక్క కట్టె తీసి దూరంగా పెడితే చాలా త్వరగా ఆ ఫైర్ ఆరిపోతూ ఉంటుంది. సో దేవుని ప్రజలు, దేవుని కొరకు మండుతున్నవారు, దేవుని కొరకు రగులుతున్నవారు, the people who have the same passion for God, the people who have the same desire to serve God, to honour God. సంఘంలో దేవుని ప్రేమించే దేవుని బిడ్డలు ఉంటారు కాబట్టి మనందరము సమాజంగా కూడుకొని దేవుని ఆరాధించిన ప్రతిసారి ఒకరిని చూసి ఒకరం, ఒకరి సాక్ష్యాలు విని మరొకరము, దేవుని వాక్యము వినుట ద్వారా, కలిసి దేవుని ఆరాధించట ద్వారా మనందరం కూడా ఆత్మీయంగా ఎదగడానికి, పురికొల్పబడడానికి, ప్రోత్సాహపరచబడడానికి సమాజంగా మనం కలుసుకొని దేవుని ఆరాధించడం మనకి చాలా దోహదపడుతుంది. కనుక అది ఎప్పుడు కూడా మనం మిస్ అవ్వడానికి వీలు లేదు. ఈ వ్యక్తి ఒంటరిగా ఉన్నాడు.
అంత మాత్రమే కాదు కానీ అతని పరిస్థితి ఏంటంటే 5వ వచనంలో వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలో కొండలలో కేకలు వేయిచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొను చుండెను. He was hurting himself. యేసుక్రీస్తు ప్రభులోకి వచ్చిన వారిలో ఉండే పరిస్థితి ఏంటంటే తమను తాము గాయపరచుకోరు, ఇతరులను గాయపరచరు. మన దేవుడు ఎలా గాయాలు మాన్పేవాడో మన గాయాలు ఆయన ద్వారా అవి హీల్ చేయబడిన తర్వాత ఇతరులకి ఏమైనా గాయాలైతే కూడా మనం ఏం చేస్తామంటే వాటిని we will be people who will soothe, who will give comfort. ఇతరులకు ఆదరణ ఇచ్చే వారంగా, ఓదార్పునిచ్చే వారంగా మనం ఉంటాం. కానీ గాయపరుచుకునే వారముగా, గాయపరిచే వారముగా ఎప్పుడూ ఉండము. కానీ ఈ వ్యక్తి యొక్క స్థితి ఏంటంటే దేవునికి అతని జీవితంలో చోటు లేదు. ఆ దేవునికి చాలా దూరంగా అతను బ్రతుకుతూ ఉన్నాడు, చీకటిలో జీవిస్తూ ఉన్నాడు, చీకటి సంబంధిగా ఉన్నాడు, అపవిత్రాత్మల చేత పట్టబడిన స్థితిలో ఆ వ్యక్తి ఉన్నాడు. కాబట్టి తన్ను తాను గాయపరుచుకుంటూ ఉండగా ఆసక్తికరమైన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు అతన్ని దూరం నుండి చూచారు. And Jesus took time out of his busy schedule for this demon possessed man. ఈ దయ్యం పట్టిన వ్యక్తి అందరు ఇంకా వేస్ట్, వీడి జీవితాన్ని ఇంకెవ్వరూ బాగు చేయలేరు అని వదిలేసిన వ్యక్తి కొరకు యేసయ్య సమయము తీసుకున్నాడు. యేసయ్య అతనితో మాట్లాడడానికి ఇష్టపడ్డారు. యేసయ్య అతని స్థితిగతులు మార్చడానికి ఇష్టపడ్డారు. ఒకవేళ నీ కుటుంబంలో ఒక వ్యక్తి ఉండొచ్చు, అది భర్త అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, బంధువు అవ్వచ్చు, whoever it may be. ఒకవేళ నీ సొంత కుమారుడైనా ఉండొచ్చు. కొంతమంది తల్లులు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటారు, మా అబ్బాయి భయంకరమైన డ్రగ్ ఎడిక్ట్ అయిపోయాడమ్మా, ఇప్పటికి ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు కానీ వాడు డ్రగ్స్ మాత్రం మానట్లేదు. ఆ తల్లి వేదన చూస్తూ ఉంటే అలాంటి తల్లులు కొంతమంది వచ్చి చెప్తూ ఉంటారు, వాళ్ళ బిడ్డలు ఉన్న భయంకరమైన స్థితి దేవుడు జోక్యం చేసుకుంటే తప్ప there is no hope. అటువంటి వారు మారడానికి ఏ విధమైన ఆస్కారము ఉండదు. But the good news is this, ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనకు శుభవార్త ఏంటంటే ఇక ఆశ లేదు, ఇంకా బాగుపడడు, బాగుపడదు, ఇక పరిస్థితి మెరుగవ్వదు అనే వర్స్ట్ సిట్యువేషన్లో కూడా when God steps in, యేసయ్య జోక్యం చేసుకుంటే, యేసయ్య అడుగు పెడితే, ఆయన దృష్టి పడితే, ఆయన మాట పలికితే ఈ దయ్యం పట్టిన వ్యక్తి జీవితము స్థితిగతులు మారిపోయినట్లు నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ఏ పరిస్థితి ఉందో అందులో కూడా అటువంటి మార్పులే యేసయ్య కలిగిస్తాడు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సో.